తడ మండలంలో 10వ తరగతి పరీక్షలు మొదలయ్యాయి. ఎంఈఓ గారు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. తడ మండలంలో మొత్తం 2 సెంటర్లో ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. 431 మంది విద్యార్థులు పరీక్షకు హాజరవుతారని తెలిపారు. ఇందులో 301 రెగ్యులర్, 130 మంది ప్రైవేట్ అని తెలిపారు. ఇందులో 78 మంది పరీక్షకు హాజరవ్వలేదని తెలిపారు.
2024 సంవత్సరం పబ్లిక్ పరీక్షలు తడ మండలంలో 2 సెంటర్లలో జరుగుతాయి. ఈ రోజు నుంచి ప్రారంభమైనాయి. తడలో వొకేషనల్ సెంటరు అంటే బాయ్స్ స్కూలు, అదేవిధంగా గర్ల్స్ స్కూలు, 2 సెంటర్లందు మొత్తం 431 మంది రాస్తున్నారు. ఈ 431 మందిలో రెగ్యులర్ వాళ్ళు 301 మంది, అదేవిధంగా 130 మంది ప్రైవేటు విద్యార్థులు. ఈ మొత్తం ఈ 2 సెంటర్లందు మనకి ఈ మండలంలో రామాపురం, అదేవిధంగా boys high school, girls high school, Chinamambattu, KGBV, అదేవిధంగా మోడల్ స్కూల్ నందు ఈ 2 సెంటర్లో రెగ్యులర్ విద్యార్థులు హాజరవుతారు. ఈ మండలంలో వాటంబేడు హై స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులు సూళ్లూరుపేట సెంటర్ నందు హాజరవుతారు. ఇక ఈ మండలం సంబంధించి ఈ అన్ని డిపార్ట్మెంట్ల ఆఫీసర్లు, తర్వాత వచ్చేసి చీఫ్ సూపరింటెండెంట్లు, వీళ్ళందరినీ, ఇన్విజిలేటర్లందరినీ గౌరవ తిరుపతి జిల్లా DO గారు నియమించడం జరిగింది. అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా చేయడం జరిగింది. ఇక విద్యార్థులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. తాగునీటి వసతి అయితేనేమి, అదేవిధంగా టాయిలెట్ సౌకర్యాలు అయితేనేమి, మరియు ఇతర ఇబ్బందులు ఏది లేకుండా విద్యార్థులు భయాందోళనకు గురికాకుండా, అసౌకర్యానికి గురికాకుండా బాగా హాయిగా చల్లగా వాళ్ళు ప్రశాంతయుత వాతావరణంలో రాసేందుకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.